నంద్యాల పట్టణం సంజీవనగర్లో ఇటీవల షార్ట్ సర్క్యూట్ వల్ల గుడిసె కాలిపోయి నష్టపోయిన వెంకట లక్ష్మమ్మకు ఎస్ఆర్కేవి స్కూల్ యాజమాన్యం దాతల సహకారంతో నిత్యావసర సరుకులు, ఇంటి సామాన్లను అందించి మానవత్వం చాటుకున్నారు.
అందరు వద్దులే.
మా ఎస్ఆర్కేవి ఇంగ్లీష్ మీడియం స్కూలు సందులో చివరిగా ఒక పేద కుటుంబానికి చెందిన వారు వడ్డెర వెంకటలక్ష్మ అనే వాళ్ళది ఈ మధ్యనే షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోవడం జరిగింది. ఇంట్లో ఉండే వస్తువులన్నీ బూడిద కావడంతో మాకు ఇక్కడ విషయం తెలిసింది. మా స్కూల్ సందులోనే ఉండడం వలన మాకు ఇక్కడే సలహాదారుడు అక్కడ మాకు నందలాల్ సార్ అనే ఆయన చెప్పడంతో మా టీచర్సు వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. పిల్లలు కూడా ఇప్పటి నుంచే వాళ్ళకు సేవా దృక్పథంతో ముందుకు అలవాటు చేయాలనే ఉద్దేశంతో పిల్లలను కూడా ఎంకరేజ్ చేసి టీచర్స్ ద్వారా చేయడంతో కొంచెం డబ్బు కలెక్ట్ చేసి మా నుంచి కూడా కొంచెం సహాయంతో సహకారాలు కూడా మేము అందించడం జరిగింది. కొందరు దాతలు కూడా కొంచెం ముందుకు రావడం జరిగింది. వీళ్ళందరినీ కలుపుకొని మేము ఆ కుటుంబానికి, ఆ పేద కుటుంబానికి, వడ్డెర కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ పేద కుటుంబానికి మా వంతు సహాయంగా మా ఎస్ఆర్కేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున ఈరోజు వాళ్ళకు సంబంధించిన కుటుంబానికి సంబంధించిన పాత్రలు అయితేనేమి ప్రతిదీ ధాన్యం కానించి ఈరోజు వాళ్ళకు అందిస్తున్నామని మా స్కూల్ తరపున మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ సందర్భంగా మా టీచర్స్, మా స్టూడెంట్స్కు, మాకు సహకరించిన దాతలు కూడా మరి ఒకసారి thanks తెలియజేస్తున్నాను.
ఈరోజు మన రామకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు మునిశేఖర్ సారు మేము అందరం కలిసి స్కూల్ తరపున ఈ వీధిలో కొట్టము పెద్దక్క అంటారు వీమెను. మొన్న షార్ట్ సర్క్యూట్ వల్ల తొమ్మిది గంటలకు కాలింది. మొత్తం ఇంట్లో సామానంతా కాలిపోయింది. పాపం కట్టుబట్టలతో వాళ్ళు బయట ఉన్నారు. ఇవన్నీ తెలుసుకొని మా పిల్లలు, మేము, మా టీచర్స్ అందరం కలిసి ఆమెకు ఏదో రకంగా మనము సహాయం చేయాలనే ఉద్దేశంతో అందరినీ అడిగి మేము అంటే కొద్దిమంది గెలివి రామకృష్ణ గారు అయితేనేమి, గ్యాస్ మేనేజర్ అయితేనేమి, ఇంకొకరు వచ్చేసి ఆడిటర్ అయితేనేమి, బ్యాంక్ ఎంప్లాయీస్ అయితేనేమి, ఇట్లా చాలామంది బియ్యము, కందిపప్పు, ఫ్యాను, అన్నం ప్లేట్లు, డేసలు, బట్టలు ఎవరు తోచినది వాళ్ళు ఇచ్చినారు. వీటిని అన్నిటికీ సేకరించడానికి మా పిల్లలు, మా టీచర్సు, మేము ముఖ్యంగా మునిశేఖర్ సారు పట్టుదలతో మనం మంచి కార్యక్రమం చేయాలా, మన స్కూల్కు స్కూల్ అంటే అందరికీ ఆదర్శంగా ఉండాలా, మన పిల్లలకు ఇటువంటివన్నీ మనం చెప్పుకుంటూ పోతే ముందు ముందు వాళ్ళు కూడా ఎక్కడైనా కూడా ఒక సహాయం చేయాలనే అభిప్రాయం ప్రతి ఒక్కరికి కలగాలనే ఉద్దేశంతో ఈరోజు ఏదో మాకు తోచినంతలో మునిశేఖర్ సారు వల్ల మనం అందరం కలిసి ఈ విధంగా చేసుకొని వాళ్లకు మేము ఇస్తున్నాం, అందజేస్తున్నాం.
మాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ప్రతి పిల్లలకి, ప్రతి సార్కి, మేడంకి చాలా హెల్ప్ చేసినారు. ధన్యవాదాలు.